కరీంనగర్ జిల్లా బీజేపీ పార్టీ కొత్తపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ వినతి పత్రాన్ని సమర్పించిన బీజేపీ నాయకులు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొత్తపల్లి మండలం మరియు కొత్తపల్లి రూరల్ గ్రామాలలో రైతులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారని, ఆరుకాలం కష్టపడి పండించిన పంటలు ఆశించిన స్థాయిలో గిట్టుబాటు ధర లభించడం లేదని, మండలంలో కొన్ని చోట్ల సరైన సమయంలో సాగునీరు వదలక పోవడంతో పంటలు ఎండిపోయాయని, ఇటీవల కురిసిన అకాల వర్షంతో పంట నష్టం జరిగిందని వాపోయారు. కాబట్టి వెంటనే పరిహారం అందించి రైతులకు ఉపశమనం కలిగించాలని బీజేపీ మండల పార్టీ పక్షాన కోరుతున్నామని అన్నారు.
ఏ రకంగా అయితే రైతులను ఇబ్బంది పెట్టిందో, అరిగోస పుచ్చుకుందో, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే స్థాయిలో రైతులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్నికల్లో ఎన్నికల్లో గెలిచేంత వరకు ఒక మాట, గెలిచిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఒక మాట బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అవలంబించిందో అదే విధానాలను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అవలంబిస్తుంది. రాబోయే రోజుల్లో గట్టిగా రైతులందరూ కూడా కలిసి గట్టిగా గుణపాఠం చెప్పేటువంటి రోజులు దగ్గరనే ఉన్నాయి. వంద రోజులు ఇప్పటికీ పూర్తయినప్పటికీ రుణమాఫీ విషయంలో కావచ్చు, అదేవిధంగా రైతు బంధు విషయంలో కావచ్చు, అదేవిధంగా పంట నష్టం విషయంలో కావచ్చు, ఇప్పటికీ సాగునీటికి నీరు అందించని దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో నెలకొంది కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు, వెంటనే ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి మండల మరియు టౌన్ శాఖ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ గారిని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే స్పందించని ఎడల భారతీయ జనతా పార్టీ పక్షాన రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా రేపు రేపు పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు అదేవిధంగా మనకి రైతుల పక్షాన రైతు భరోసా దీక్షను కరీంనగర్లో చేపడ చేపట్టబోతున్నారు. కాబట్టి ఈ కరీంనగర్ పార్లమెంటు సంబంధించినటువంటి రైతులందరూ కూడా హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
జై బీజేపీ.
పిలుపు మేరకు కొత్తపల్లి మండల శాఖ మరియు కొత్తపల్లి టౌన్ ఆధ్వర్యంలో ఈరోజు మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంది అంటే రైతులకు నీరు అందడం లేదు మరియు రుణమాఫీ అందడం లేదు. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, మేము అధికారంలో వచ్చిన వెంటనే వంద రోజుల లోపట మేము ఏమేమో మే మేనిఫెస్టోలో ఏమేమి చెప్పినా తక్షణమే మేము వంద రోజులలో నిరూపిస్తామన్నారు కదా, ఇంతవరకు కూడా ఏ ఒక్కటి కూడా నిరూపించలేదు. అందుకోసమే ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం చేయడం జరిగింది. మేము కూడా ఏంది అని అంటే రాబోయే రోజులలో ఇప్పుడు రుణమాఫీ చేయలేదు మరియు నీరు అందలేదనుకో, మేము ప్రత్యేకంగా ఏంటంటే ఇంతకుముందు కూడా గత ప్రభుత్వంలో ఉన్న రైతులే రైతులతో చెలగాట మాడిరు, టీఆర్ఎస్ని ఏం చేసిరో అదే చేసిరు రైతులు. ఇప్పుడు కూడా మీ కాంగ్రెస్ పార్టీని కూడా రైతులు ఏం చేయనో అదే చేయాలనుకుంటున్నారు. మీరు రైతులను ఆదుకోలేదనుకో మీకు రాబోయే రోజులలో ఏం జరుగుతుంది అనేది కూడా రైతులు అదే రైతులు చెప్తుంటారు. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే చెప్తున్నాం, మీరు ఇట్లా ఈ ఇవి ఏమేమి మీరు హామీ ఇచ్చిరో రైతులకు న్యాయం చేయలేదనుకోని మేము తక్షణమే మంత్రి గారి ఇళ్ళలో ముట్టడిస్తాం మరియు ఇంటిని కూడా అడ్డుకుంటాం అనేది హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుంచి.
మన పేరు?
కడల్ల రతన్ కుమార్, మండల అధ్యక్షులు.
మాతా కీ బీజేపీ బీజేపీ రైతు లేనిదే రైతు లేనిదే రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతు లేనిదే రైతు లేనిదే
రుణమాఫీని రుణమాఫీ రుణమాఫీని.